అందరికీ శనార్థి బిడ్డలారా, ఇక మీ నర్సయ్య తాత రానే వచ్చుడు. ఇక మరి ఆలస్యం ఎందుకురా, ఇవాళ రామసక్క సుద్దులు ముల్య కట్టుకొని తీసుకొని వచ్చిండులా మీకోసము. ఇక మరి చూద్దాం పరి ముందుగా తలకాయ వార్తలు ఏమున్నాయో. ఇప్పుడు మీకు ఆకలి అవుతుందా? అయితే ఇస్తారంటే ఇచ్చిన, కానీ బువ్వ మాత్రము ఇంకో ఏడాది పెడతా అంటే ఎట్టుంటుంది ముచ్చట. అగో గదే తరీకన పోతున్నాడు నోళ్ళ ఏపీలో చంద్రబాబు నాయుడు పరిపాలన. పెద్ద మనిషి ఇంకా ఏడాదికి చేస్తా అంటుండట. ఎలక్షన్ల ముందర ఏం చెప్పిండు, ఇప్పుడు ఏం మాట్లాడుతుండు, మళ్ళీ ఏడాది గడువెందుకు అని కాకర బీగర మొత్తుకుంటుర్రట ఏపీ జనాలు. ఇందాం పరి ఏందో.
జగను పచ్చి మోసాలే చేసిండు, సంక్షేమ పథకాల పేరిట సగం దోపిడీ చేసిండు అని Chandrababu Naidu super six super six Chandrababu మాటలన్నీ సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ ఆ సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని మీ కాడికి తీసుకొచ్చా కదా హామీలు ఇచ్చుకుంటా ఎలక్షన్ల ముందర. ఇప్పుడు అదంతా ఉల్టా సీదా అయ్యే కాడికి వచ్చిందాడ నుల్ల కథ. ఊరకు ఇట్టట అయిపోయా ఏంది ఏం కథ? పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు పదిహేను వందల సాయం ఎటువాయే? ఇక మరి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఎక్కడ వాయే? మహిళలకు ఆర్టీసీ బస్సు ఎక్కితే ఫ్రీ అని, ఇక మరి అన్నీ ఎక్కడ వాయే, ఏంది ఏం కదా అన్నీ పక్కేసుకొని పండుకున్నాయి. మరి ఇంకెప్పుడు లేవబడతాడు, ఎప్పుడు జనాల సేవ చేస్తాడు, ఎప్పుడు జనాల మేలు కోరుతాడు అని ఇక ఈ రకంగా ఏపీ జనాలు ఒకటి అనుకుంటా ఉన్నారు అడనుల్లా. చూడాలా మరి సూపర్ సిక్స్ అంతా అయిపోయా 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 కథమే అయిపోయా, ఏది లేదు ఎక్కలేదు. వచ్చే ఏడాది నుంచి అట ఇది, ఇప్పుడు కాదట, వచ్చే ఏడాది నుంచి సూపర్ సిక్స్ హామీలన్నీ ఆ గా రకంగా అమలు చేసుకొస్తా అంటుండాట పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు. అంటే చూడు ఎంత కాడికి వచ్చింది కథ. మలిపిండు డొంక తిరుగుడు మాట.
ఎట్లా చేయాలమ్మా, నేనేమో అసెంబ్లీకి పోతట్టు లేనైతే, పోతే గడబిడ వ్యవహారం ఇంకో తిరిగేటట్టుంది. మరి ఏం చేయాలి? సీఎం రేవంత్ రెడ్డికి గట్టిగా కౌంటర్ ఇస్తారు ఎవరు, ఎవరికి ఇవ్వాలి పెద్ద పదవి అని బగ్గా ఆలోచన చేస్తున్నారట పెద్ద మనిషి కేసీరావు. అరే ఇటు మళ్తే కేటీఆర్, అటు మళ్తే హరీష్ రావు, వాళ్ళ ఎవరికో వాళ్ళకి ఇచ్చినా కథ మంచిగా ఉంటుందిగా అనుకుంటున్నారా మీరు? కాదు కాదు, ఇంకొకరికి ఇవ్వబోతున్నాడ పెద్ద మనిషి. ఇందా పరి.
ఆ దళానికి దండు భయము, మసీదుకు దొంగ భయం అన్నట్టు ఇప్పుడు సీఎం రేవంత్కు సవితమ్మ భయం అవుతున్నాడు అన్నోళ్ళ. అసెంబ్లీలో మాట్లాడదామంటే సార్కు పిక్క చెంగుతుందట. ఎందుకంటే ఆమె కూడా లేని లేనివన్నీ శుద్ధులన్నీ ఏంచిపోస్తుందట గతంలో జరిగిన. ఆ మరి మరుగునున్న ముచ్చటు తెర మీద తీసుకొస్తుందా ఏంది, ఇంకా ఏం రాద్ధాంతం చేస్తుందో ఏం కథ అని రేవంతమయ్య ఓ దిక్కుగా నా రాజు అవుతుంటే ఇక ఈ వీక్నెస్ కనిపెట్టిన పెద్ద మనిషి కేసీరావు ఆహా రేవంత్కు సరి అయిన ఇక మరి షెడ్డా పడ్డా అరుచుకోవాలంటే కౌంటర్ ఇయ్యాలైనా దేనికైనా అడ్డగాలు వేయాలన్నా కానీ సవితమ్మనే పక్కా.
ఈమెకు ఎట్ట చేయాలి ఏం చేయాలి అంటే కీలకమైన పదవి ఇవ్వాలి, ఇస్తే కానీ రేవంత్ను ఎదుర్కోలేదు అని ఇక ఈ రకంగా లోపడంగా ఆలోచన చేస్తున్నాడు అన్నుల్లా. అరే మరి కేటీఆర్ ఉండే, హరీష్ రావు ఉండే, మరి వాళ్ళకి ఇవ్వకుండా ఈమెకి ఎట్టిస్తాడు అని కొంతమంది, లేదు లేదు ఇప్పుడు హరీష్ రావుకి ఇచ్చినా కేటీఆర్కు, ఇప్పుడు కేటీఆర్కి ఇచ్చినా హరీష్ రావుకు, ఇద్దరు ఒకరి మీద ఒకరు అనుమాన పడతారు, ఒకరి మీద ఒకరు మనస్పర్ధాలు వస్తాయి కాబట్టి ఇక తప్పకుండా సబితమ్మ పటేలమ్మకి ఇవ్వాలని ఆలోచన చేస్తున్నాడు అన్నుల్లా. ఆ పెద్ద పదవి ఇస్తాడట. మరి ఆ పెద్ద పదవి ఇస్తేనే రాబోయే రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డిని ఏ రకంగా ఎదుర్కోవాలి, ఆయనకు ఏ రకంగా కౌంటర్ ఇవ్వాలనేది ఇగో తేట తెల్లం అవుతుందని ఈ రకంగా లోపటంగా లోపటంగా పెదవంచి కేసీరావు ఆలోచన చేస్తున్నాడు నుల్లా ఫామ్ హౌస్లా. దండం నాయను.
అయ్యా పెద్ద మనిషి, ఇక చేతిలో పెత్తానం లేక నాకు పానమంతా రోయి రోయి తిక్క తిక్క అవుతుంది, ఉండబుద్ధి అయితే లేదు. నా బిడ్డల కాడికన్నా పోతా బయట దేశం లండన్కు, కానీ నాకైతే అస్సలకే ఉండబుద్ధి అయితే లేదు. కానీ ఇక మరి జీవి గంజి పోయవలసిన అవసరం వచ్చింది మన వైసీపీ పార్టీకి. గది నీ చేతనే అయ్యేటట్టుంది, అందుకనే నిన్ను నమ్ముకున్నా నిన్ను ఎమ్మెల్సీగా నిలబెడుతున్నా, నువ్వు ఏం చేస్తావో ఏం కథో అని ఈ రకంగా జగన్ అభయం హామీ చెడ్డ పడ్డ ఇగో ఈ రకంగా తీసుకుంటాట. మరి ఆ పెద్ద మనిషి ఏం చేస్తాడు, ఎవరైనా ఏంది ఏం కథ ఇందాం పారి.
ఓ బొత్స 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 సత్తయ్య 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 ఎట్ట చేస్తావో ఏం కథ అయ్యా, నీ మీదనే ఆశ ఉందయ్యా, నీ మీదనే జీవి కొట్టాడుతుందయ్యా, నువ్వే ఇప్పుడు వైసీపీ పార్టీకి ఊపిరి వేయవలసిన అవసరం వచ్చిందయ్యో, లేకపోతే ఓ ఇక మనకు దాగపోయిన చోట దయ్యాలు పట్టుకున్నట్టు ఇక టీడీపీ వాళ్ళు మనల్ని కంట్లు పెట్టి ఒంట్లు వేసుకుంటారు అయ్యా. జర ఎట్టనైనా చేసి ఈసారి మాత్రం నువ్వు విశాఖపట్నం ఎమ్మెల్సీగా గెలవాలి, గెలిచి తీరాలి, మన వైసీపీ పార్టీ పతార ఏందో నిలబెట్టాలి, లేకపోతే ఇక మన వైసీపీ పార్టీల పనక రెక్కలు ఇరిగిపోయే కాడికి వస్తుంది కథ. గందుకనే నీ మీద నాకు నమ్మకం ఉంది, నువ్వు సీనియర్ నాయకునివి అని ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి ఇక మరి బొత్స సత్య మీద లెస్స గంపెడంత ఆశ పెట్టుకున్నాడ. మరి కొసకు ఎట్లయితుందో ఏం పోతుందో కానీ మరి ఎమ్మెల్సీగా మరి అధికార పార్టీ వాళ్ళు ఏమో ఇప్పటికే కొంతమంది కౌన్సిలర్లను వాళ్ళను వీళ్ళను గుమ్మాజాక అని టీడీపీలో కలుపుకుర్రు, పచ్చ పార్టీలో సైకిల్ మీద ఎక్కి జోరుగా ఊరేగుతుర్రు. మరి ఇప్పుడు ఎట్లయితో ఏం పోతుందో కానీ మొత్తానికైతే ఇప్పుడు బొత్స సత్యనారాయణ విశాఖపట్నం ఎమ్మెల్సీగా గెలవకపోతే మాత్రము ఇక కథమేనయ్యా నా కాడికి వచ్చింది ఉన్న కథ వైసీపీ పార్టీది.
ఈ ముసలాయనని జ్ఞాని అనుకోవాలన్నా, లేకపోతే మోదవారి అనుకోవాలన్నా, లేకపోతే సాగు వచ్చిన తీరు అనుకోవాలన్నా, అసలు ఎక్కడ ఏమనాలో అర్థం కాని పరిస్థితుల్లో. ఎందుకంటే ఆయన చేసే ఉద్దరకం గట్ల ఉంది. ఆ ఏందో ఏమో ఈ నడుమంతం బుద్ధుడు పాడు కూడా చూడు.
ప్రపంచంలోకెల్లా అమితమైన జ్ఞాని అని ఎవరైనా ఉన్నారా అంటే ఇగో ఈ పెద్ద మనిషి ఆడనుల్లా. ఇక చూస్తుర్రు ఎంత బుద్ధివంతుడో, ఎంత రామసక్కని గుణం గల్లోడో. ఆ ఈయన చేసే తరీక చూ ఎట్లా ఉంది. తరాదులో ఓ దిక్కు తుకుము, ఓ దిక్కు నీళ్లు పెట్టి నీ దండం పెట్టి ఆడ తింటుండు, ఇగో ఈడ నీళ్ళు తాగుతుండు. అంటే చూడు ఎంత బ్యాలెన్స్డ్గా ఏ రకంగా వ్యవహారం నడిపిస్తుండో హబ్బరకొండ. గిసవంటి చిత్ర విచిత్రమైన వేషాలు వేసుకుంటా పబ్లిక్ నవ్విస్తుండులా ఈ ముసలోడు చల్లగుండా. ఇక చూడు ఎట్లా ఉందో ఈ ముసలోడు భాగవతము.
మేము బరాబరు మాట తప్పనోళ్ళము, మాట మీద ఉండేటోళ్ళము. అస్సలు కాంగ్రెస్ వాళ్ళం అంటే ఏందనుకుంటారు? మా నెత్తుర్లోనే ఉంది మాట, అంటే మాటకు కట్టుబడే గుణం ఉన్నది కాబట్టి మేము ఆడి తప్పము పలికి బొంకము. కానీ ఆఖరికి వస్తారు కల్లా ఆడి తప్పిర్రట పలికి బొంకిర్రట, అంత ఉత్తపుర్ర కాడికే వచ్చిందట కథ. ఇక చూడు ఎట్లా ఉందో భాగవతం.
మేము రైతుల రాజ్యం తెస్తాము, మేము పేదల రాజ్యం తెస్తాము, మేము ప్రజాపాలన తీసుకొచ్చినాము. ఇవాళ ప్రభుత్వము ప్రజల ముంగడికే వస్తుంది, నాయకులు ప్రజల కాడికే పోతుర్రు. ఇగో ఈ రకంగా మేము నడిపిస్తున్నాము వ్యవహారం అని మరి కాంగ్రెస్ వాళ్ళు ఓ దిక్కు కయ్య బియ్యం మొత్తుకుంటూనే ఊరు. కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమన్నారు, ఏ రకంగా ప్రగల్భాలు పలికిర్రు? ఎల్ఆర్ఎస్ను ఉచితంగా చేస్తామన్నారు, ప్రజల నుంచి ఎలాంటి రుసుము వసూలు చేయబోమన్నారు. కానీ చెప్పినాక ఇవాళ అధికారంలోకి వచ్చి గద్దెనెక్కినాక ప్లేట్ ఫిరాయించి పేద మధ్యతరగతి కుటుంబాలపై భారం మోపుతుర్రాటనులా ఈ కాంగ్రెస్ వాళ్ళు. రామ రామ. హెచ్ఎండిఏ పరిధిలో వెయ్యి కోట్లు, జిహెచ్ఎంసి పరిధిలోని దండం పెట్టి నాలుగు వందల యాభై కోట్లు ప్రభుత్వ ఖజానాలోకి పోయినాయట. మరి ఎట్లా చేయాలి, ఏం చేయాలి? అన్నమాట ఎందుకు తప్పిర్రు? ఆడి తప్పము పలికి బొంకమని ఇవాళ ఎల్ఆర్ఎస్ను ఈ రకంగా ఎందుకు రాజకీయం చేస్తున్నారు? మా పేదోళ్ళ నడ్డి ఎందుకు విరగొడుతుర్రు అని ఇవాళ సామాన్యులు ఇవాళ రోడ్లెక్కి ధర్నాలు చేసే కాడికి వచ్చిందుల్లా కాంగ్రెస్ ప్రభుత్వం మీద మన్ను దుమ్ము పోసుకుంటా. చూడాలి మరి రేపు రేపు జనాలు ఇంకా ఏ రకంగా మరలబడతారో ఇరగబడతారో చూద్దాములా ఎల్ఆర్ఎస్ పేరు మీద.
లోకం మీద ఎటువంటి కన్నతండ్రి అయినా తన సంతానం అభివృద్ధి చెందాలి, తన కడుపులో పుట్టిన వాళ్ళు బాగుపడాలి, వాళ్ళు చెడ్డో పడ్డో పనిమంతులు కావాలి, వాళ్ళు హాయిగా బతుకుతుంటే నేను కళ్ళారా చూసి ఆనందంగా ఉండాలి అనుకుంటాడు. కానీ ఈ కసాయి తండ్రి ఏం చేసిండంటే ఇక చూడు.
నా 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 నీ మనసెంత మంచిదో నానా, నా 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 నీ ప్రేమెంత గొప్పదో నానా, ఇక నాన్న అంటే నాన్న నడిచే దేవుడు, నడిచే దేవాలయము అంటే నాన్న అంత గొప్పగల్లోడు, నాన్న అంత విలువగల్లోడు, నాన్న అంటే ఆ రకంగా మనం గౌరవం ఇవ్వాలి అనేది ఇప్పుడు నేర్చుకుంటున్న పాఠాలు. కానీ ఈ కసాయి తండ్రి కాట్ల కలువ, ఈయన చేతులకు జట్టలు పుట్ట, ఈయన చేతులకు నరుపలు మొలవ, పోరగాడు చదువు బాగా చదువుతలేడని ఉచితార్థంగా కొట్టి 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 ఓ బస్తా సంచిలో మూట కట్టి చెరువుల పడేసిండట నుల్లా. ఈయన పీటికం పీకయ్యా, ఈయన తలపండు వలగా. ఇక చూడు రే పాపం చుట్టుపక్కల ఉన్నోళ్ళు కనిపెట్టి అరే ఏందిరా ఏమో మూట కట్టకపోతున్నావు, ఏ ఏం కథరా అంటే కుక్కపిల్ల అని జవాబిచ్చిండట ఈయన. అంతగానం పాడుపడ. ఇగో గిట్ట నడుస్తుందిలా లోకం మీద. నానా అంటే నానా అనే పేరుకు గౌరవం లేకుండా చేస్తుర్రులా కొంతమంది దగులుబాజీ బద్మాషిగాళ్ళు. పాపం పోరగాని పానం ఎంత అల్లాడిందో, ఎంత జీవి కొట్లు కొట్లు ఎంత జీవి కొట్లాడిందో కానీ పాపం ఈ పోరగాని బాధ వింటుంటే గోసరిల్లుతుందిలా పానము.
దింపి అది ఆటోలో తీసుకుపోయి వేస్తున్నాడు. ఏంది రా అన్న కుక్క అంటున్నాడు.
ఉమ్. ఉమ్.
అన్నాక నేను చూసి దగ్గరకు వాడు ఎక్కిపోతున్నాడు. దాన్ని లేచి కాలుతో తొక్కిండు, ఎక్కిపోతున్నాడు. నేను చూస్తే వాడు వడ్డీ డాడీ నేను బడికోతా బడికోతా అంటున్నాడు. అంటే అది తీసి నేను ఈ పొజిషన్కి పోతే అది గిత్తాలు వస్తలేదు చేస్తలేదు. దాన్ని ఇంకా సంచి దించిన దించి చేతికి ఇట్లా కట్టిండు, ఇట్లా కాళ్ళ కట్టిండు, సంచిలో దిగేసిండు, వేసిండు. నేను ఇప్పుడు ఇప్పుడు తీసుకొచ్చి ఇంకా
నోట్లే
ఇప్పుడు ఆ సంచి మూతి నువ్వే ఇచ్చినావా?
కుక్క పిల్ల అంటున్నాడా?
వాళ్ళు అన్నాడు కుక్క పిల్ల అని.
మూతికి ఏమైనా బట్ట పెట్టిండా?
ఏం పెట్టలే, వాళ్ళు అర్థనే ఉన్నాడు. ఇంకా
నీళ్ళలో
వేసిండు ఇంత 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 ఎత్తుకుని పోయింది. ఆ నీళ్ళు కొన్ని నీళ్ళు వేసిండు.
తొక్కిండా?
గోనె సంచా, ప్లాస్టిక్ కవర్?
గోనసంచి, బియ్యం గోనసంచి,
కాలు చేతులు కట్టినాక ఇంక ఎట్లా మాట్లాడతారు?
అన్న, మీరు అక్కడ నుండి బయటకు వస్తారా ఇట్లా?
దేనికా చేస్తున్నాడు?
దేనికానంటే వస్తున్నారు?
గొర్రె పిల్లలు పట్టుకొని వస్తున్నారా?
ఉమ్.
ఇంత ఇంప్రమేషన్ పెట్టుకుని చేస్తే ఎట్లా?
ఓ గాడేదో పెద్ద జాతర జరుగుతుందట, వస్తున్నావా పోతున్నావా అని ఈ రకంగా కూతలు వేసుకుంటా ఏగేసుకుంటా ఉరుకుతారు. ఎందుకంటే ఆడ కళ్ళల్లో ఆనందం ఉప్పొంగిపోతుంది అని అట్లా ఇక మనసు నుండి సంతోషం పడుతుంది కాబట్టి షెడ్డో పడ్డో మంచిగా ఉండాలన్న ఆనందంతో పోతే ఇగో గోవింద అయ్యిండట నుల్లా కొట్టుకొని మాపోయిండట. ఏందో చూడు. రామ రఘురామ సర్వము మాయో, రామ రఘురామ సర్వము మాయ అంటే గిదే కావచ్చు నుల్లా. ఇక శ్రీశైలం డ్యాము అందాలను చూస్తేందుకు శ్రీశైలం డ్యాము ఏ రకంగా నీళ్లు పోతున్నాయి, ఈ ఫ్లో ఏ రకంగా ఉరుకులు పెడుతుంది, ఏ రకంగా శ్రీశైలం పరుగులు తీస్తుంది డ్యాము నీళ్లు అని ఈ రకంగా పోయి కళ్ళారా చూసి తనవార మురిసిపోతా అని పోతే ఏం సకదానం ఉందుల్లా. హళ్ళకు దిగి ఆడంగా ఈడంగా దిగి చేతులు ఆడిస్తున్నాగానే కథం నీ పాడైపోను వరదకు వరదే వచ్చి తెప్పలు వచ్చి నూక్కొని పోతుంటే పాపం ఆగం ఆగం జగన్నాథం.
ఓ ఓ ఓ కాపాడురి కాపాడురి రారి రారి రక్షించురి అంటే ఎవరు పోతట్టుర్రు ఆ నీళ్ళ? పాపం అన్యాలంగా నిండు ప్రాణం ఇదైపోయిందుల్లా. ఇక యాదాద్రి నల్లగొండ జిల్లా నల్లగొండ జిల్లా చిట్యాల మండలం వెంకటపురంలో చొప్పరి యాదయ్య అనేట ఆయనే ఇగో ఈ శ్రీశైలం డ్యామ్ కాడ ఇగో ఈత కొట్టుకుంటా ఈ రకంగా కొట్టుకొని పోతుంటే మంది మిట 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 చూస్తురు. కానీ మరి ఏం సకదారం ఉంది, పోతే వీళ్ళు కూడా పోతట్టురు. అందుకనే జర్రా ఈ డ్యాములల్లా ఈ వచ్చిపోయే వరదల కాడ జర జాగ్రత్తగా ఉండులా, లేకపోతే ఉత్త పుణ్యానికి ఇగో ఈ రకంగా గంగర కాల్చిపోతారు.
ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాలుగు వేల పెన్షన్ ఇస్తుండు, నాలుగు వేల పెన్షన్ ఇస్తుండు అన్నదే చూస్తురు. కానీ లోపటంగా ఏం చేస్తుండో, ఏ రకంగా కత్తిరిస్తుండో అనేది ఎవరు పసిగడతలేరు. ఆ ఇగో ఆయన భాగవతం ఈ రకంగా ఉందని చెప్పుకొస్తున్నారు కొంతమంది జనాలు. ఏందో ఇందా పని మనం కూడా.
ఓ అమ్మ, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంచోడు మంచోడు అనుకుంటే మాయని మచ్చం మీదేసుకొని తిరుగుతుండటగా. నీ అన్యాలం పాడువాడా, ఎట్లా ఏంది ఏం కథ అంటే బిడ్డలారా ఇక మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇక ఒక్కరికి కూడా పింఛన్కి ఎవ్వరికి కూడా కట్టు కాకుండా ఇచ్చిండట. కానీ ఈయన రాగానే నేను నాలుగు వేలు ఇస్తున్నా నేను నాలుగు వేలు ఇస్తున్నా అని గొప్పదే ఉంది. కానీ అసలు వస్తాల ఉత్తబుర్రేను ఇప్పటికీ అరవై వేల పైచిలకు పెన్షన్లను కట్ చేసిండట. అంటే చూడురి, నేను ఇస్తున్న నాలుగు వేలు అని మంది చెప్పుక తిరుగుతుండు మైకుల ముందర పేపర్లల్లా. ఇగో గీ రకంగా లోపటంగా పెన్షన్లను కట్ చేస్తుండట. అంటే అరవై వేల పైచీలకు కట్ చేసిండంటే ఇక ఏం చెప్పాలి ఏం చేయాలి. పాపం కొంతమంది కట్ అయిన వాళ్ళు లబోదిబో మొత్తుకొని ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉన్నారట నుల్లా. మొత్తానికి మరి ఈ ఆడకల ఉసురు ఎవరికి ముడుతుందో ఏం కథో కానీ చంద్రబాబు నాయుడు అయితే ఇగో ఈ పుణ్యం కట్టుకున్నాడు నుల్లా. చూడాలా మరి రేపు రేపు ఈ పంచాయతీ ఎందాక దారితీస్తుందో.
మనం ఏదో అనుకుంటాము, ఏదేదో చేస్తుంటాము, వాడెంత వీడెంత అని నోటికి వచ్చిన మాట కూస్తుంటాం ఒక్కొక్కసారి. ఎందుకంటే ఇదంతా అనార్థానికి. కానీ లాస్ట్కి వస్తారకల్లా పాపం పంట అంటే ఏమవుతుంది, ఆ గీ కథ అవుతుంది. అందుకనే ఇప్పుడు వల్లభనేని వంశీపద కూడా గదే కథ అయిందట. ఏందో ఇందాం పని.
హా వల్లభనేని వంశీ వంశీ వంశీగా ఆనాడు వైసీపీ మాజీ ఎమ్మెల్యే నీ దండం పెట్టి వల్లభనేని వంశీ ఏం చేసిండు, ఎట్ట చేసిండులా ఇనలేదు మీరు, చూడలేదులా, శివులారా ఇన్నరా ఇనలేదా? ఏమన్నాడు ఆయన అసెంబ్లీ సాక్షిగా? ఓ లోకేష్ పుట్టుక గురించి ఎన్ని రకాలుగా అన్నాడు. పాపం ఈ మాటలు విని భువనేశ్వర్ అయితే ఆత్మాభిమానంతో సగం చచ్చింది. ఇక చంద్రబాబు నాయుడు అయితే ఏకంగా అసెంబ్లీలో మొత్తం కన్నీళ్ళు తీసిండులా కాకి శోకం పెట్టుకుంటా. అంటే గసవంటి మాటలు లోకేష్ పుట్టుక గురించి మాట్లాడిన వల్లభనేని వంశీ. ఇక ఇప్పుడు ఇక వాయ మరి గన్నవరంలో టీడీపీ ఆ ఆఫీసు మీద ఎవరో దాడి చేసిరట. ఆయన వై వల్లభనేని వంశీ ప్రోద్బలంతోనే ఆయన అనుచరులు ఈ దాడిలో పాల్పడ్డారు. దాంట్లో ముఖ్యమైన ప్రధాన నిందితుడు వల్లభనేని వంశీ అన్నట్టుగా మరి కేసు కూడా అంత ఇయ్యరం అయ్యరం నడుస్తూనే ఉందట. మొత్తానికైతే వల్లభనేని వంశీ పాపము పంట పండిది కాబట్టి ఇక చూడు రేపటి సంది లోకేష్ రెడ్ బుక్లో ఆయన పేరుని మంచి రామాసిగా లిస్టులో రాసి పెట్టిండు. ఇక ఆయనకు రేపు రేపు దోషిత్ర గాశారమే ఉందని ఇక ఈ రకంగా ఏపీ జనాలు ఈ నోట ఆ నోట గుసగుస పెట్టుకుంటుర్రు చూసి. అంటే చూడుర్రి, అధికారము ఎవ్వరికి శాశ్వతం కాదల్లా. ఇక మరి రేపో మాపో వల్లభనేని వంశీని పట్టుకుపోయి అత్తగారింట చేసి చెప్పకూడదు పెట్టే కాలం వచ్చింది. కానీ ఆయన పుసుక్కున తప్పించుకొని అమెరికా పోయినట్టుగా కూడా ఈడంగా ఆడంగా గుసగుస వినపడుతుందిలా. చూడాల మరి వల్లభనేని వంశీ రానున్న రోజుల్లో కథ ఏ రకంగా తిరుగుతుందో ఏమోనుల్లా.
ఆనకాలం దినం బుడ్డ పోరగాళ్ళు బడికి పోతుంటే వామ్మో ముసురు పడుతుందమ్మా, తడుస్తారో ఏమో, దగ్గు పరిచయం వస్తుంది, సర్ది అవుతుంది, జలుబు దగ్గు మన్ను మషాడము నొప్పి రోగం వస్తుంది, జ్వరం వస్తుంది అని గా రకంగా తల్లిదండ్రులు బుడ్డ పోరగాళ్ళని వాన ముసురుకు తడవనియరు, అంతేనా? కానీ ఈ ఉత్తరప్రదేశ్ బల్లే ఆహా ఇక చూడు.
ఓ లకమా, లోకం మీద ఎండాకాలంలో సెలవు వస్తే పోరగాలు బోటగాలు మడుగులల్లా చెరువులల్లా స్విమ్మింగ్ పూల్లల్లా ఈత కొడితే ఈ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో నడి ఆనకాలంలో స్విమ్మింగ్ పూల్లల్లో ఈత కొడుతురేముల్లా ఈ పిల్లలు చల్లకుండా. అంటే స్విమ్మింగ్ పూలే అనుకునేరులో ఆ స్విమ్మింగ్ పూల్ ఉన్న బడి ఆ కనబడుతుందా? ఇక బుడ్డ పోరగాళ్ళు నీ దండం పెట్టి ఈగలు దోమలు బొర్లాడినట్టు ఏ రకంగా కిందికి మీదికి బొర్లాడి పాడు చేస్తుర్రో హబ్బరకొండ ఎంత రామసక్కని ముచ్చటేముల్లా ఇది. ఇక మరి ఎందుకు ఏంది ఏం కథ అంటే ఇగో బడి సక్కదనం ఈ రకంగా ఉందట. మరి ఇక వాన వస్తే వలవల, గాలి వస్తే గలగల అన్నట్టుగా ఈ రకంగా కురిస్తే ఇగో బుడ్డ పోరగాళ్ళు చదువు ఇసిపెట్టి రాసుకునేది ఇసిపెట్టి చదువుకునేది ఇసిపెట్టి గిట్లా ఇగో అందులో నీళ్ళ మొత్తం జ్వరపడి ఈ రంగా ఆడంగా మొత్తం లొడకొడుతుర్రులా. ఇగో గీ సక్కదనం ఉంది గీ బయలే చూడు ఎంత ముద్దుగుందో. ఇక ఈ పోరగాళ్ళకు ఆ ముసురు వాళ్ళకి ఆ ముసురు నీళ్ళకు నాని మరి రేపు రేపు సర్ది పాశం బట్టి ఇంకా ఎన్ని రోగాలు ఎన్ని నొప్పులో ఏ దవాఖానా పాలవుతారో పో.
నేను బయట దేశం పోతూ నాకు ఉండబుద్ధి అవుతలేదు, నేను బయట దేశం పోతూ నాకు అసలుకి ఈడ కాలు నిలుస్తలేదు అని గీ తరీకగా రాజన్న కొడుకు జగన్ అన్న ఒకటి కలవరిస్తున్నాడ బయట దేశం మీద. ఎందుకు ఏమిటికి అంటే ఇగో గిందుకాట చూద్దాం పరి.
అయ్యో భగవంతా, ఇక నేను తాళలేను, ఏపీలో నేను ఏకలేను. ఏమన్నా అంటే చంద్రబాబు నాయుడు మమ్మల్ని ఇరకాటంలో పెడుతుండు, కంట తీసి ఒంట్లో పెట్టుకుంటుండు, మా వైసీపీ వర్గాల మీద పడి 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 దాడి చేపిస్తున్నాడు. ఊ అంటే ఆ అంటే కేసులల్లో ఇరికిస్తున్నాడు. కాబట్టి ఇక లాభం లేదు, రేపో మాపో నన్ను కూడా జైలుకు పంపే అవకాశం కొడుతున్నది. ఆ మునిపే నా మీద మరి కోట్లల్లో కేసులు పాడై ఉండే. ఇక రేపు రేపు ఇంకేం చేస్తాడో, ఏ కేసులో ఇరికిస్తాడో, ఇంకా ఎన్ని రోజులు మళ్ళీ నన్ను ఇట్లా ఇబ్బంది పెట్టి మళ్ళీ జైలుకు దోలే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ఇక నాకు ఉండబుద్ధి అయితే లేదు, ఇక నేను ఉండను కాక ఉండను అని ఈ రకంగా ఇక జగన్మోహన్ రెడ్డి ఇక మరి ఆయన పదవిలో ఉన్నప్పుడు డిప్లొమాట్ పాస్పోర్ట్ తీసుకున్నాడు. ఇక ఇప్పుడు దాని పదవి అయిపోయింది కాబట్టి ఆ పాస్పోర్ట్ ఇప్పుడు పనిచేయదు. ఇక మరి ఏం చేయాలి, పాత పాస్పోర్ట్ను రెన్యువల్ చేయించుకుంటుండట. ఎందుకు? బయటి దేశాలలో మకాం మారుస్తందుకు, బయటి దేశాలలో సంసారం చేసుకుంటందుకు. ఇక లాభం లేదు, ఇక నన్ను ఏపీలో బతకనిస్తట్లేరు. రేపు రేపు ఇంకా ఎన్ని నిందలో ఎన్ని బదలాలో ఇంకేం చేస్తారో, ఇప్పటికే నెగనిస్తలేరు. ఇక నా బిడ్డల కాడికి పోతా, షెడ్డో పడ్డో ఇంత ఉడకబెట్టి తిని నాలుగు రోజుల పాటు ఉండి వస్తా. ఇక ఇప్పుడు ప్రభుత్వం మీద ఎన్ని తీర్ల మొత్తుకున్నా ఇలా పనం ఉండదు, మళ్ళీ లాస్ట్ మూమెంట్లోనే కొట్లాడతా, షెడ్డో పడ్డో తాడో పేడో తేల్చుకుంటా. కానీ అంతవరకు దాకా మాత్రం నేను బయట దేశంలోనే తలదాచుకుంటా అన్నట్టుగా పాపం జగన్మోహన్ రెడ్డి ఇటు శల్యని ఇచ్చిపెట్టి, అటు అమ్మని ఇచ్చిపెట్టి, అందరిని ఇచ్చిపెట్టి ఇక తట్ట బుట్ట చదువుకొని లండన్ పోతున్నాడు అనులా. రేపో మాపో తయారవుతుండు పాపం చంద్రబాబు ఎంత పని చేస్తుండు చూడు లోపలంగా.
ఇక నేను పట్టుకొచ్చిన వార్తలు ఈ విజయదారా ఎట్టునే ముద్దుకొని రేపు కూడా గిదే వస్తా. అంతవరకు దాకా మాత్రం మీరు చూస్తూనే ఉండాలి mana telangana tv. ఉంటే శనార్థి అందరికీ నమస్తే పబ్బతి.